అందరికీ నమస్కారం. మరాఠాల చరిత్రలో తనకంటూ ఒక పేజీని రాసుకున్న ఒక క్షురకుడు shiva kashid గురించి మీలో ఎంతమందికి తెలుసు? నిజాయితీగా గుండెల మీద చేసుకొని చెప్పండి. మరాఠాల చరిత్రలో ఇతనిది ఒక పేజీ. అతని ధైర్య సాహసాల గురించి తెలుసుకుంటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. దొరికితే ప్రాణాలు పోతాయని తెలిసి కూడా ఛత్రపతి శివాజీ గారిని పన్హాలా కోట నుండి తప్పించే దానికోసం ఇతను వేసిన ఎత్తుగడ చూస్తే నిజంగా కూడా మనకి ఆశ్చర్యం వేస్తుంది. ఇతను ఛత్రపతి శివాజీ గారి సైన్యంలో క్షురకుడుగా పనిచేసేవాడు, అంటే బార్బర్. ఇతనికి ధైర్య సాహసాలు చాలా ఎక్కువ. ఛత్రపతి శివాజీ గారిని ఎందుకు ఇతను కాపాడాడు అని తెలుసుకునే దానికన్నా ముందు కొంచెం ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాము. అప్పట్లోనే ఛత్రపతి శివాజీ గారి చేతిలో అఫ్జల్ ఖాను మరణించడం, అతని సైన్యం ఓడిపోవడం, ఇవన్నీ కూడా ఆల్రెడీ నేను వీడియో చేస్తున్నాను, ఆ వీడియో చూడండి. ఈ ఓడిపోయిన తరువాత ఎప్పుడు కూడా ఈ మొఘలులు ఛత్రపతి శివాజీ గారి చేతిలో చావు దెబ్బలు తింటూనే ఉన్నారు. ఇదే అంతా కూడా జీర్ణించుకోలేకపోయాడు ఆదిల్ షా. తరువాత శివాజీని పల్హానా కోటను కూడా స్వాధీనం చేసుకోవడంతో ఈ బీజాపూర్ సుల్తాన్ అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. ఎలాగైనా కూడా ఈ మరాఠాల నుండి పల్హానా కోటను స్వాధీనం చేసుకోవాలి అనేసి ఆదిల్ షా ఈసారి తన సర్దార్ అయిన సిద్ది జౌహర్ను భారీ సైన్యంతో శివాజీ మీదకి పంపించాడు. ఇప్పుడు శివాజీ గారు ఉన్న ఈ పల్హానా కోటను ఈ మొఘలు సైన్యం ఆక్రమించింది, ముట్టడి చేసింది. శివాజీ గారు ఫస్ట్ తప్పించుకోవాలనుకున్నారు, కానీ అక్కడ ఎటువంటి సదుపాయాలు దొరకలేదు, తప్పించుకునే మార్గం కూడా కనపడలేదు. అప్పటికే కోట బయట ఉన్న నేతాజీ పాల్కర్ సైన్యం ఈ సిద్ది జౌహర్ సైన్యాన్ని నిలువరించలేకపోయాయి. ఛత్రపతి శివాజీ గారు ఈ సిద్ది జౌహర్కి ఒక కబురు పంపారు, నేను మీకు లొంగిపోతున్నాను, నా కోటను మీకు స్వాధీనం చేస్తాను అని చెప్పి వాళ్ళని నమ్మించి అక్కడ నుండి తప్పించుకునేది ప్రయత్నం అయితే చేశారు. అప్పుడు ఛత్రపతి శివాజీ గారితో పాటు ఉన్నది ఈ shiva kashid. ఎలా ఛత్రపతి శివాజీ గారికి సహాయం చేశారు అనేది చెప్పుకుందాము. ఇక్కడ మరో ముఖ్యమైన క్యారెక్టర్ ఉంటుంది శివాజీ గారితో పాటు. అతను ఎవరు అనేసి మీకు కన్నా ఐడియా వస్తే ఖచ్చితంగా కమెంట్స్లో రాయండి. ఎందుకు అని అంటే అతని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు రాబోతోంది. అతను ఎవరు అనేది ఖచ్చితంగా కమెంట్స్లో రాయండి. ఈ విధంగా ఛత్రపతి శివాజీ గారు పథకం ప్రకారం అక్కడి నుంచి తప్పించుకున్నారు. తప్పించుకునే క్రమంలో ఓ, శివాజీ గారు క్లిష్ట మార్గంలో పల్లకీలో తప్పించుకున్నాడు. అయితే శివాజీ వేషంలోనే ఈ shiva kashid, ఈ shiva kashid చెప్పింది ఏంటి అని అంటే, ఇతను కొంచెం చూసేదానికి పోలికలు ఛత్రపతి శివాజీ గారిలాగే ఉంటాయి, అందువల్ల నేను ఛత్రపతి శివాజీ గారిలాగే ఒక వేషం వేసుకుంటాను, వేసుకొని ఇతనితో పాటు కొంత సైన్యం అన్నమాట ఈ రెండు మార్గాల్లో ప్రయాణితం. శివాజీ గారు ఒక మార్గంలో ప్రయాణిస్తారు, నేను ఇంకొక మార్గంలో ప్రయాణిస్తాను. సిద్ది జోహర్ని నేనే శివాజీని అని నమ్మించి నా వెంట వాళ్ళు పడేలాగా చేస్తాను, ఆ తరువాత వాళ్ళకి దొరికిపోతే ఓకే అని చెప్పి చెప్పారు.
ఇతనికి బాగా తెలుసు ఒకవేళ ఇతను దొరికిపోతే ఏం జరుగుతుంది అనేసి. అయినా కూడా ఛత్రపతి శివాజీ గారిని ఎలాగైనా కూడా ఈ పన్హాలా కోట నుంచి తప్పించాలి అనే సదుద్దేశంతోనే స్వచ్ఛందంగా అతడు ముందుకు వచ్చి ఈ ఛత్రపతి శివాజీ గారిలాగే వేషం వేసుకున్నారు. అక్కడ నుండి ఒక పల్లకీలో ఛత్రపతి శివాజీ గారు బయలుదేరారు. మరొక పల్ పల్లకీలో shiva kashid గారు డిండి గుండా మరొక పల్లకీలో అక్కడ నుండి బయలుదేరారు. ఈ విధంగా ఈ తురక సైనికులను బురిడీ కొట్టించారు. చీకటి పడుతోంది, వర్షం కురుస్తోంది. ఆ రోజు shiva kashid ప్రయాణిస్తున్న పల్లకి రాజ్ డిండి గుండా వెళుతోంది. వీళ్లే శివాజీ గారు సైన్యం అనుకునేసి వీళ్ళ వెనకబడ్డారు ఈ తురక సైనికులు. శివాజీని పట్టుకున్నాము అనేసి సంబరపడిపోయారు. అక్కడ మాత్రం శివాజీ గారు క్షేమంగా అక్కడ నుండి బయలుదేరి వెళ్ళిపోయారు. నిదానంగా ఈ సిద్ది జోహర్ గాడికి అసలు విషయం తెలిసింది, పట్టుకుంది శివాజీని కాదు అనేసి. తరువాత తెలుసుకున్నారు ఇతను శివాజీలాగే వేషం వేసుకున్న shiva kashid అనేసి. అంతే, మొఘలులకు నెత్తి మీద వంద పిడుగులు ఒకేసారి పడ్డట్టయింది. కోపాన్ని ఆపుకోలేక శివ కాషిద్ను అక్కడే చంపేశాడు. తరువాత సిద్ది మసూద్ను అత్యధిక సైన్యంతో శివాజీని పట్టుకోమని పంపాడు. shiva kashid యొక్క వీరోచిత త్యాగం అతన్ని మరాఠాల చరిత్రలో చిరస్థాయిగా నిలిపింది. నెక్స్ట్ రాబోయే వీడియోలో మరికొంత ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాను. మీకేమనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్లో రాయండి. నచ్చితే లైక్ చేయండి. వీలైనంత ఎక్కువ మందికి ఇటువంటి వీడియోస్ షేర్ చేసేదానికి ట్రై చేయండి. మన చరిత్రని ముందు తరాల వారికి కూడా మనం తెలియచేద్దాము. ఇప్పటికే చాలామందికి ఇలాంటి వాళ్ళ గురించి తెలియదు. మనం తెలియచేయకపోతే రాను రాను ఇవి కనుమరుగైపోతాయి. తెలుసుకునే ఇప్పటికే చాలామందికి తెలుసుకునే ఇంట్రెస్ట్ లేదు. కనీసం మన ద్వారా కొంతమందికైనా కూడా, ఒక్కరి ద్వారా మరో పది మందికైనా కూడా తెలియజేసే ప్రయత్నం నాతో పాటు మీరు చేస్తారని నమ్ముతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిగిలిన వీడియోస్ అన్నీ చూసి కరెక్ట్ కంటెంట్ ఇస్తున్నానని మీకు అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తేనే ట్రై చేయండి. Thanks for watching. జై హింద్.